శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గంలో చిక్కుకుపోయిన వారి జాడ కోసం సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్నాయి. ముందుకు వెళ్లేందుకు ప్రధాన అడ్డంకిగా మారిన బురద, వరదను అధిగమించేందుకు అవకాశమున్న అన్ని మార్గాలను అధికారులు అన్వేషిస్తున్నారు. అందుకోసం అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నారు. సమయం గడుస్తున్నా చిక్కుకుపోయిన వారి జాడ తెలియకపోవడంతో వారి కుటుంబ సభ్యులు సహా అధికారుల్లో ఆందోళన పెరుగుతోంది. ఆశలు సన్నగిల్లుతున్నాయి. అయినా విరామం లేకుండా చర్యల్ని కొనసాగిస్తూనే ఉన్నారు.
కాలు మోపితే శరీరం నడుములోతు బురదలో కూరుకుపోతోంది. అలా జరగకుండా వెదురు బొంగులతో చేసిన నిచ్చెనలు, థర్మకోల్ షీట్లతో తయారు చేసిన తెప్పలు వినియోగిస్తున్నారు. బురదపై వాటిని వేసి నెమ్మదిగా నడుచుకుంటూ బురదను దాటే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ప్రమాద స్థలిని చేరుకునేందుకు 40 మీటర్ల వరకు బురదలో ముందుకు పోవలసి ఉంది. అక్కడకు చేరుకునేందుకు డ్రోన్లను వినియోగించనున్నారు. బురదల్లో ఏముందో తెలుసుకునేందుకు ఎండోబోట్ కెమెరా, ఎండోబోట్ పుష్ కెమెరాలను వినియోగిస్తున్నారు. బురదలో పైల్ లాంటి మీడియంను వేసి అందులోంచి ప్రత్యేకమైన ఫైబర్ను పంపుతారు. ఫైబర్ కేబుల్ చివరన కెమెరా ఉంటుంది. బురదలో పైపు ద్వారా లోపలికి వెళ్లే కెమెరా ద్వారా లోపల ఏముందో తెలుసుకోవచ్చు. 120 మీటర్ల వరకు కెమెరాను పంపొచ్చు. సొరంగ మార్గంలో లోపల ప్రస్తుతం ఎలాంటి సమాచార వ్యవస్థ లేదు. సోమవారం మధ్యాహ్నం సొరంగం లోపలికి వెళ్లిన బృందాలు జీపీఐ యాంటెనా సిగ్నల్స్ పనితీరును పరిశీలించేందుకు అందుకు సంబంధించిన పరికరాలన్నీ లోపలికి తీసుకెళ్లాయి. ఈ బృందాలు బయటకొస్తే సహాయక చర్యల్లో పురోగతిపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. NDRF, SDRF, Singareni colonies, HYDRAA, Indian army, Indian navy ఇలా అనేక రంగాల్లో నిపుణులు సహాయక చర్యల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. మొత్తంగా సొరంగంలో చిక్కుకున్న వాళ్ల జాడ తెలియాలంటే ముందుగా 11 కిలోమీటర్ల తర్వాత పెరుగుతున్న నీటి మట్టం తగ్గిపోవాలి. బురద, టీబీఎం మిషన్ అవశేషాలు బయటకు తీయాలి. మట్టి కూలకుండా, వరద రాకుండా చర్యలు చేపట్టాలి. ఎలాంటి ప్రమాదం లేదని ధృవీకరించుకున్న తరువాతే టీబీఎం ముందు భాగంలోకి ప్రవేశించి అందులో చిక్కుకున్న వారి జాడను కనిపెట్టాలి. అందుకోసం అవకాశం ఉన్న అన్ని మార్గాల్ని ప్రభుత్వం అన్వేషిస్తోంది. నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, ఎస్పీ వైభవ్ గైక్వాడ్ ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అవసరమైన సహాయ సహకారాల్ని అందిస్తున్నారు. సొరంగంలో చిక్కుకున్న వారి జాడ తెలియాలంటే అందుకు మరిన్ని రోజులు పట్టే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.